ఈ మేరకు మంత్రి నారా లోకేష్ విద్యార్థులకు తీపి కబురు చెప్పారు. జూన్ ముప్పై నుంచి మన మిత్ర WhatsApp governance two point O version తీసుకొస్తున్నట్లు అసెంబ్లీలో ప్రకటించారు. ఏఐ ఆధారిత వాయిస్ సేవలు అందుబాటులోకి వస్తాయని, ఉదాహరణకు ఒక చోట నుంచి మరో చోటుకు టికెట్ కావాలని జస్ట్ నోటితో చెబితే టికెట్ బుక్ చేసేలా సేవలు అందుబాటులోకి వస్తాయన్నారు. అలాగే నంబర్ చెబితే కరెంటు బిల్లు చెల్లించేలా కూడా ప్లాన్ చేస్తున్నామన్నారు. విద్యార్థులకు సంబంధించి పబ్లిక్ పరీక్ష ఫలితాలు విడుదల కాగానే వాటిని నేరుగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా విద్యార్థుల మొబైల్ నంబర్లకు పంపిస్తానన్నారు లోకేష్. ఇప్పటికే విద్యాశాఖ నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా హాల్ టికెట్లు జారీ చేస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుతం పరీక్ష రాసే విద్యార్థుల హాల్ టికెట్లు నేరుగా వాళ్ళ మొబైల్కే పంపిస్తామన్నారు. విద్యార్థుల పరీక్షా ఫలితాలు కూడా వాట్సాప్ ద్వారా పంపిస్తామన్నారు. అలాగే ప్రజలు తమ ఇబ్బందులకు సంబంధించిన ఫిర్యాదులు నమోదు చేయొచ్చన్నారు. జనవరి ముప్పై నుంచి నూట యాభై ఐదు సేవలతో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందుబాటులోకి వచ్చాయని, ప్రస్తుతం రెండు వందల సేవలు ప్రజలకు అందిస్తున్నట్లు తెలిపారు. ఈ మార్చి నెలాఖరుకు మూడు వందలు, జూన్ ముప్పై నాటికి ఐదు వందల సేవలు అందిస్తామన్నారు. రాబోయే రోజుల్లో ప్రజలు అడిగిన సేవను పది సెకండ్లలో అందించేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలిపారు. మరో నెల రోజుల్లో టీటీడీ సేవలు కూడా అందుబాటులోకి తెస్తామని, అలాగే సర్టిఫికేట్లు ఆరు నెలలకోసారి తీసుకోవాల్సిన అవసరం లేకుండా శాశ్వతంగా పత్రాలు చెల్లుబాటయ్యేలా అవసరమైన చట్ట సవరణ కూడా చేస్తామన్నారు. ప్రజల డేటాను ఎలాంటి ఇబ్బంది ఉండదని, వాట్సాప్ గవర్నెన్స్లో ఎక్కడైనా హ్యాకింగ్ జరిగిందని నిరూపిస్తే పది కోట్లు ఇస్తామని సవాల్ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. మాజీ సీఎం జగన్కు ఫోన్ లేదంటారని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశం ఒక ఫోన్ కొని ఆయనకు పంపాలన్నారు. అప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ గురించి నేర్చుకుంటారేమోనని సెటైర్లు పేల్చారు. ప్రజలకు సంబంధించిన సమాచారం కూడా పూర్తి భద్రంగా ఉంటుందని, సైబర్ సెక్యూరిటీ విషయంలో ఎలాంటి రాజీ లేదన్నారు. వినియోగదారులకు ఎన్క్రిప్టెడ్ డేటా మాత్రమే వెళ్తుందని, ఆధార్ ఎనేబుల్డ్ ఓటీపీ మాత్రమే జారీ అవుతుందన్నారు మంత్రి లోకేష్. సాంకేతికత విషయంలో ఆంధ్రప్రదేశ్తో పొరుగు రాష్ట్రాలు కూడా పోటీ పడుతున్నాయన్నారు మంత్రి. వాట్సాప్ గవర్నెన్స్ సేవలను ఏపీలో ప్రారంభించగానే మహారాష్ట్ర కూడా మొదలుపెట్టిందన్నారు. ఎవరికైనా క్యూఆర్ కోడ్ ద్వారా ఒకసారి ధృవీకరణ పత్రం జారీ అయితే అది శాశ్వతంగా ఇచ్చినట్లే అన్నారు.